ఈరోజు నంద్యాలలో బీసీ సమన్వయ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని అనుకుని బహుజన సమాజ్ పార్టీ వాళ్ళతో
హలో హలో
మేము ఫోన్ చేసి, మా రమణ గారు అందరం ఫోన్ చేసి మాట్లాడితే, ఇది పార్టీలకు అతీతంగా, ఎటువంటి పార్టీలకి సంబంధం లేదు,
Ballari Ballari bypass क्या
అన్ని కులాలని, అన్ని సంఘాలని, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి వ్యక్తులని
Ballari bypass T V S showroom పైన మసీద్ దిస్తా మసీద్ దిస్తా లెఫ్ట్ సైడ్ में ఆపోజిట్
అందరినీ కలిపి చోట బీసీలందరూ, అన్ని బీసీ సంఘాల వాళ్ళని కలిపి కూర్చొని మాట్లాడాలనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చాం.
रहता लोड है तो फोन करो।
మేము ఒకే ఒక ఎజెండా తీసుకుని వచ్చాం. మేము తీసుకొచ్చిన ఎజెండాని మేము చెప్పేదాకా కూడా వినే పరిస్థితి లేకుండా వెళ్ళిపోదాం అనుకుంటా ఉన్నారు కొంతమంది, వెళ్ళిపోతున్నారు కూడా. సరే, దాన్ని అది వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు ఎందుకంటే మనం నా కనీసం అది చెప్పేదాకన్నా మేము ఏదో చెప్పాలనే కదా వచ్చేది మేము దగ్గర మీ దగ్గరికి. అందుకోసం దయచేసి ఉన్నోళ్ళందరికీ పోయిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించిన మహేంద్రకి, అలానే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా కన్వీనర్ గారికి శ్రీరాములు గారికి, అలానే మౌలాలి గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనం బీసీలో ఇదే సమావేశాలు ఇందాక మనోళ్ళు చెప్తా ఉన్నారు, ఉన్నత వర్గాలు మీద అగ్రవర్ణాలు, అగ్రవర్ణాలు కాదు వాళ్ళు, ఆధిపత్య వర్గాలు. మన మీద ఆధిపత్యం సెలాయిస్తున్న వాళ్ళే తప్ప వాళ్ళు అగ్రాలు కాదు. అగ్రాలం మనం. ఎందుకంటే మనం ఎందుకు అగ్రాలం అంటా ఉన్నానంటే, మనం నూటికి ఎనభై శాతంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ కాదు. అందులోనూ ఈ సమాజంలో అత్యధిక జనాభా కలిగినటువంటి సమాజం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ బీసీ వర్గం, ఓన్లీ బీసీ వర్గం. అందుకని మనం ఉన్నతమైన వర్గం. ఈ సమాజాన్ని నడిపిస్తుంది మనం. ఈ సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఉపయోగపడింది మనం. ఈ సమాజంలో ఉత్పత్తి చేసేది మనం. ఉత్పత్తి కులాలు మనవి. మనకి చాలా ఓపిక ఉంది, చాలా చాకచక్యం ఉంది. ఎంతలో ఎద్దునైనా సరే మనం పట్టుకొని నడిపించగలిగిన చాకచక్యం ఉంది. ఎటువంటి బొమ్మనైనా తయారు చేసే చాకచక్యం ఉంది. ఎటువంటి బట్టనైనా బ్రహ్మాండంగా తయారు చేసే ఈ సమాజాన్ని ప్రతి దాన్ని కూడా మనమే రిప్రజెంట్ చేసేది. ఈ సమాజాన్ని నడవటానికి మనం ముఖ్యంగా బీసీ బీసీలో. అయితే ఇంత చాకచక్యం ఉంది, ఇన్ని ఉండి కూడా మనం అతి తక్కువ మంది, అతి తక్కువ జనాభా ఉన్నటువంటి వ్యక్తుల చేతుల్లో కీలుబొమ్మలుగా అయిపోతాం. ఎందుకు అయిపోతా ఉన్నాం? అయిపోయాం అయిపోయాం. ఇందాక చెప్తా ఉన్నారు మన వాళ్ళు, ఇందాక మన పిచ్చిగుంట్ల ఏడి వెళ్ళిపోయాడు, మాట్లాడాడు, ఉన్నాడా పిచ్చిగుంట్ల? చెప్తా ఉన్నాడు, ఆర్థికంగా లేకపోతే అసలు మనం ఏమీ చేయలేమండి. డబ్బు లేకపోతే అసలు ఈ ప్రభుత్వం ఏంటండి, మనకి ఏముందండి?
పోతుంది.
నిజంగా నేను చెప్తా ఉన్నాను, ఈ వీళ్ళు రెడ్లని కొన్ని చోట్ల చెప్పుకుంటా ఉంటారు, వీళ్ళ కులం వాళ్ళంతా, వీళ్ళు పిచ్చికుంట్లని కరెక్ట్గా ఇతను బాగా పర్ఫెక్ట్గా చెప్పాడు. నిజంగా మనం ఎంత నూన్యతగా జీవిస్తా ఉన్నాం అంటే డబ్బులు లేకపోవటం ఏంటి? డబ్బులు ఎందుకు లేవు? యా ఉన్న వాళ్ళకి ఎందుకు వచ్చినాయి? కేవలం రాజ్యాధికారమే. అది ఉంటేనే డబ్బు వస్తుంది. అది ఉండాలంటే ఓటు కావాలి. ఓటు ఉన్నది మన చేతిలో, మన చేతిలో ఓటు ఉన్నది, ఏది కావాలో అది ఉన్నది, ఆయుధం ఉన్నది. బట్ దాన్ని వాడుకోవటం చేతకాక మనకి ఎవడుకో మన ఆయుధాన్ని ఇచ్చి వాడు డబ్బులు సంపాదించుకున్నాక మనకు కూడా డబ్బులుంటే మనం పోతామంటే ఎక్కడ వస్తాయి నీకు? ఎప్పుడు రావు, ఎప్పుడు రావు. ఈ వంతన పేదవాడు ఇంకా పేదవాడు అయిపోతాడని ఉంటాడు తప్ప పొరపాటును కూడా ఇంకా దారుణంగా పేదరికానికి అనుభవించబోతుంది బీసీ సమాజం. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, డెబ్బై ఎనిమిది సంవత్సరాల జీవిత ఈ స్వాతంత్ర తర్వాత బ్రిటిష్ కాలంలో మనకి సెన్సస్ చేశారు, లెక్క కట్టారు ప్రజల్ని, ఏ కులం వాళ్ళు ఎంత అని అప్పటి రోజుల్లోనే లెక్క కట్టారు. అటువంటిది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా మనకి ఏ కులంలో ఎంతమంది ఉన్నారో, ఏ ఇంట్లో ఎంతమంది ఏ కులవస్తులు జీవిస్తా ఉన్నారో అనేది తెలియకుండా మనకి రిజర్వేషన్ ఎట్టిస్తాడండి? నాకు అర్థం కదా. అతను మీకు రిజర్వేషన్ అంటాడు, మీకు ఇంత పర్సెంటేజ్ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తానంటే మన వాళ్ళందరూ తలకాయలు ఊపుకుంటూ ఆ ఇరవై ఏడు శాతం తీసుకుని మెలకుండా మా లెక్క తేల్చండి ఆ ముందు, మేము ఎంతో మాకు అంత ఇయ్యండి అంతే. మా లెక్క తేల్చకుండా నువ్వు నువ్వు ఆడు పది మంది పది శాతం కూడా లేదు, నూటికి పది కాదు ఐదు శాతం కూడా లేని వ్యక్తులు నిన్నగాక మొన్న ఏ అమెండ్మెంట్ లేకుండా, నిన్నగాక మొన్న ఏ అమెండ్మెంట్ లేకుండా, అమెండ్మెంట్స్ కానీ ఏమీ లేకుండా డైరెక్ట్గా ఒక చీటీ మీద పెట్టి పారేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అని చెప్పి పది శాతం రిజర్వేషన్ తింటా ఉన్నారు. మనం ఏంటి నిద్రపోతా ఉన్నామా? మన చర్మం కాలిపోతున్నా కూడా మనం మాట్లాడం. మన నాయకుడు అమ్ముడు పోతా ఉంటారు, మన నాయకుడు ఎవడు పడితే వాడు, ఇందాక మన వాళ్ళు చెప్తా ఉన్నారు దేనికి అమ్ముడు. అసలు మన నాయకుడికి ఒక ఒక గమ్యం ఉందా అని అడుగుతా ఉన్నాను నేను. ఇక్కడ ఒక గమ్యం కూడా లేదు వాళ్ళకి. ఒక ఇది దీనికి ఒక్కదానికి ఒకే ఒక సొల్యూషన్, నేనెంతో నేను తెలుసుకోవాలా, నా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, నా ఇంట్లో ఈ కులంలో నా కులంలో ఎంతమంది జనాభా ఉన్నారు ఈ రాష్ట్రంలో అనేది ఏ కులం వాళ్ళం కూడా మనం చెప్పలేము. మరి కుల సంఘాలు వంద వంద కుల సంఘాలు ఉన్నాయి, వంద బీసీ సంఘాలు ఉన్నాయి. ఈ కుల సంఘం ఆ కుల సంఘం అంటది నా పది లక్షలు అంటది, ఈ రజక సంఘం అంటది నా ఐదు లక్షలు అంటది, ఇంకొక సంఘం అంటది నా ఇరవై లక్షలు అంటది, ఆ యాదవ సంఘం అంటది ఓ మొత్తం నాదేనంటది. ఏంటిది? గాలిలో మనం చెప్పుకుంటూ ఈ విధంగా పోతా యాభై ఐదు శాతం ఉన్నాం, అరవై శాతం ఉన్నాం, అబ్బో మనం బ్రహ్మాండంగా ఉన్నాం అని చెప్పుకుంటా ఉన్నాం. ఈ భారతదేశంలో ఎంత అన్యాయం జరుగుతూ ఉందంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఈ ఇంతవరకు మన కుల గణన చేయలేదు అంటే మనం ఎంత దౌర్భాగ్య స్థితిలో జీవిస్తా ఉన్నామో గమనించాలి. కులం లేదని చెప్పమనండి, జీవో పాస్ చేయమనండి. అసలు కులం లేదు ఈ భారతదేశంలో, కులం లేదు అని చెప్పమంటే అది లేదు. మరి ప్రతి ఒక్కరికి నేను కులం, నేను కులానికి నిజంగా ఇందాక మనవాడు చెప్తా ఉన్నారు ఆర్థికంగా డబ్బు బడ్జెట్ గురించి. బడ్జెట్ పేద మాస్టర్ పేదవాళ్ళకు బడ్జెట్ ఇప్పుడు కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ భారతదేశంలో ఓన్లీ బీసీలకి అని చెప్పి, ఓన్లీ ఎస్సీలకి అని చెప్పి తలసరి ఆదాయం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి విషయంలో కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉందో తెలుసా మీకు? మనకు ఒక్క రూపాయి రావటం లేదు. ఎందుకు రావటం లేదు? జనాభా లెక్కలేకపోవటం వల్లనే రావటం లేదు. వాళ్ళు మొత్తం కన్సాలిడేటెడ్గా భారతదేశంలో పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి కొన్ని కోట్ల రూపాయలు పేదరిక నిర్మూలన కోసం కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ డబ్బు మొత్తం కూడా ఉన్నత వర్గాలే తిన్నాయి తప్ప మన పేరు చెప్పుకొని ఇందాక మన అన్నగారు చెప్పిన విధంగా ఒక ఏడు ఏ బ్యాంకే కాదు, ఏడిపి బ్యాంక్ అని కానీ ఇంకో బ్యాంక్ కానీ ఏ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఇంకోటి కానీ బ్యాంకే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్స్ ఏదైతే ఉందో ఆ ఫైనాన్స్ వింగ్లో మొత్తం కూడా మన కోసం అలాట్ చేసే డబ్బులు. తర్వాత నూటికి తొంభై శాతం మంది ఈ దేశంలో ట్యాక్స్ కట్టేది కూడా మనమే. వాళ్ళకి ట్యాక్స్ మొత్తం ఎగ్గొడతా ఉన్నారు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. వీటన్ని సమస్యలకి కూడా కారణం ఒకే ఒకటి, జనన గణన చేయమనండి. నా వాటా అన్ని సమస్త రంగాలలో, ఇందాక మా అన్నగారు చెప్పినట్టు ఎమ్మెల్యేల కోసమో ఎంపీల కోసం రావాలి అంటే సమస్త రంగాలలో, వ్యాపారంలో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ ప్రతి విషయంలో కూడా మన వాటా మనకి దక్కాలి అంటే మనమెంతో మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వం చేయకపోతే చేపించే దమ్ముగా మనం పని చేయాల్సిన అవసరం ఉంది. మనం మనం ఇంతమంది ఉంటే ఈ ఊర్లో ఉన్నటువంటి బీసీలు, వాల్మీకులు, వడ్డెర్లు ఇవి మొత్తం కలిసి రోడ్డు మీదకి వస్తే ఈ ఊర్లో ఉన్న ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కానీ ఏ ఒక్క ప్రభుత్వం కానీ జీవో ఎందుకు పాస్ చేయదు?
ఎందుకు చేయలేము? మనకున్న శక్తి ఉంది, మనకి డబ్బులు లేకపోవచ్చు, ఎంత బ్రహ్మాండమైన శక్తి ఉంది. ఆ శక్తిని ఉపయోగించి డబ్బులు సంపాదించాలి మనం. ఆ శక్తిని మర్చిపోయి మన దగ్గర డబ్బులు లేవు, మనం ఎక్కడ పోతాం ముందుకి, లేకపోతే మనకి యూనిటీ లేదు, మనకి ఇన్ని కులాలు ఉన్నాయి, ఇంత వైరుధ్యం ఉంది అనుకుంటా ఉన్నాం. కానీ నిజంగా ఇక్కడ ఇవాళ ఇక్కడికి వచ్చిన వ్యక్తులందరూ కూడా మంచి ఆలోచన పరులు, మంచి మంచి విద్యావేత్తలు, అదే కాకుండా ఆర్గనైజేషన్లో పనిచేసిన వాళ్ళు, చాలా ఆర్గనైజేషన్లో పనిచేసిన వాళ్ళు, ఆవేశం ఉంది. ఒక విషయం చెప్తా ఉన్నా, మన బీసీ సోదరులందరికీ కూడా చాలా బాధ ఉంది. ఇవన్నీ విషయాలు బీసీ సోదరులకు అందరికీ తెలుసు. అందుకే మేము ఒక నిర్ణయం చేశాము. మేమే కాదు, నేను ముప్పై ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో జీతం చేశాను. రాష్ట్రం లెవెల్లో చంద్రబాబు నాయుడుతో కలిసి రాష్ట్ర స్టేట్ సెక్రటరీగా పనిచేసి, నియోజకవర్గాలు పది నియోజకవర్గాలకి అబ్జర్వర్లుగా పనిచేసి నా జీవితాన్ని, నా డబ్బుని, నా కార్లు, నా పొలం కూడా అమ్మి ఆ పార్టీకి పెట్టాను. ఇందాక మనోడు చెప్పినట్టు ఆ తెలుగుదేశం వాళ్ళు పాపం ఎన్టీ రామారావు గారితో కలిసి మనోడు చేసి అని చెబుతున్నాడు. వాస్తవం అది. ఆ రోజు ఏదో బీసీలకి మనకి చేస్తారు, ఆ రోజైనా ఈ రోజైనా లెక్క తెలియకుండా అసలు బీసీలకి ఏం చేస్తారు? ఏమీ చేయరు. కానీ ఆ విషయాన్ని మేము తెలుసుకునేసరికి నాకు ముప్పై ఐదు సంవత్సరాలు పట్టింది ఆ పార్టీలో. ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాం. బయటకు వచ్చి మళ్ళీ ఇంకో పార్టీకి వచ్చి ఐదు సంవత్సరాల పాటు ఆ పార్టీలో కూడా పనిచేశాను. నేను అనుకునేవాడిని, అక్కడ కూడా ఫైట్ చేసేవాడిని. ఇదే పరిస్థితి నాకు ఫస్ట్ నుంచి బీసీలు గోల ఎక్కువ. కాబట్టి ఈ విధమైన పరిస్థితుల్లో మనం ఇంత మన జీవితంలో ఉన్నటువంటి మొత్తాన్ని, డబ్బుని, శక్తిని వాడికి ఎవడికో ధారపోస్తా ఉన్నాం. మన సమాజానికి మనం చేసుకోవాల్సిందే అనే ఉద్దేశంతో నేను బయటకు వచ్చి నేను పార్టీలతో సంబంధం లేకుండా, ఎటువంటి పార్టీలతో పని లేకుండా ఆలోచన చేస్తా ఉన్న, రెస్ట్ తీసుకుందాం అనుకున్న టైంలో ఈ బహుజన సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో కులగణన అవసరము అని వాళ్ళు గుర్తించి వాళ్ళు ఒక ధర్నా విజయవాడలో కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో మాకు మీటింగ్ పెట్టారు విజయవాడలో. పూర్ణచంద్రరావు గారు తెలుసా మీకు? డీజీపీ గారు చేశారు పూర్ణచంద్రరావు గారు. ఆ పూర్ణచంద్రరావు గారు బహుజన సమాజ్ పార్టీ కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఆయన కూడా బీసీల కోసం ఆయన చాలా ఒక పోలీస్ బాస్, రెండు రాష్ట్రాలకు కలిపి పోలీస్ బాస్ చేశాడు. పోలీసు మొత్తానికి హెడ్ చేసినటువంటి వ్యక్తి ఒక శాలివాహన కులం, ఒక కుమ్మరి కులం నుంచి వచ్చి ఆయన కూడా ఇదే ఆవేదన, బీసీలు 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 అని ఆయన నాతో మాట్లాడి, పూర్ణ గారు మనం ఇంత చేసాం, మనం కంపల్సరీగా మన వాళ్ళ కోసమే మనం చేసుకోవాలని చెప్పి పిలిచి, మనం చేయాల్సింది ఒకటే, కులగణన చేస్తేనే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మన బీసీలు బాగుపడతాం. మనం ఇంకా వేరేది ఏం వద్దు, చట్టసభల్లో వద్దు, రిజర్వేషన్ కాదు, ఇంకోటి రిజర్వేషన్ కాదు, ఏది కావాలన్నా కానీ మొన్న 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 ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పెడితే కోర్టుకి వెళ్తే కోర్టు ఏం చెప్పింది, నీకు లెక్కలు లేవు కాబట్టి నీకు ఇవ్వను అంది. వాడికి లెక్కలుండి ఇచ్చిందా ఈడబ్ల్యూఎస్కి? ప్రభుత్వం వాడి చేతిలో ఉంది, ఆ కోర్టులు కూడా వాళ్ళకే అనుకూలంగా జడ్జిమెంట్ ఇచ్చింది. అందుకోసం మన కుల గణన కంపల్సరిగా కావాలి, దీని మీద మనం పనిచేద్దామంటే వచ్చి విజయవాడ పరంజ్యోతి గారితో అలానే మన పూర్ణచంద్రరావు గారితో కలిసి మాట్లాడుకొని ఒక ధర్నా చేసి ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఐదు యాభై ఐదు కుల సంఘాలతో, బీసీ సంఘాలతో అందరినీ పిలిపించి ఐలాపురంలో కూర్చోబెట్టి మీ మమ్మల్ని ఇద్దరినీ కూడా చైర్మన్గా, కన్వీనర్గా, మా అధికార ప్రతినిధిగా ఇట్లా అందరినీ ఒక ముప్పై మందిని కమిటీ వేసి దీనికి ఒక ఒక పగడ్బందీగా ఒక కమిటీ వేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరినీ కూడా మనం అందరికీ ఈ అవసరాన్ని చెప్పాలి. ఇదొక్కటే మార్గం, మనకి ఇంకా వేరే మార్గమే లేదు, దేనికోసం మనం కలపడొద్దు, మనం మనం మన జనగణన ఏదో తెలుసుకోవాలనే ఉద్దేశంతో దీనికి ఒక కోఆర్డినేషన్ కమిటీ అని పెట్టి, బీసీ సమన్వయ కమిటీ అని పెట్టి, దానికి చైర్మన్గా నన్ను పెట్టి ఈ రాష్ట్రం మొత్తం మీరు పనిచేయాల్సిందే అంటే అప్పుడు మేము మళ్ళీ యాక్టివేషన్ అయ్యి ఈరోజు ప్రతి జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో కూడా మేము రాష్ట్రంలో ఏ విధంగా ఏర్పాటు అయ్యామో ప్రతి జిల్లాలో కూడా ఒక పది మంది, పదిహేను మంది, ఇరవై మంది లోపులో ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక పది మంది, ఎనిమిది మంది, లేకపోతే ఒక ఇరవై మందితో ప్రతి నియోజకవర్గంలో ఒక కమిటీ వేసుకొని ప్రతి మండలంలో కూడా పది మందితో కమిటీ వేసుకొని ప్రతి విలేజ్ దగ్గర కూడా దీన్ని తీసుకెళ్ళాలి. తప్పనిసరిగా మన అవసరం ఏంటో, మన అవసరం ఇది ఒకటే, ఈ ఒక్క ఏజెండా మీదనే మనం ప్రయాణం చేద్దాం, ఈ ఒక్క ఏజెండా మీదనే మనం ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం, మన ప్రజలు ఎంతమంది ఉందాం, మన శక్తి ఎంత ఉందో రోడ్డు మీద చూపిద్దాం అనే ఒక నిర్ణయం తీసుకుని ఈ విధంగా మీకు నంద్యాల రావటం అయింది. ఈ నంద్యాలలో కూడా, ఈ నంద్యాల జిల్లాలో కూడా ఇప్పుడు ఇప్పటికి పది జిల్లాలు తిరిగాం. ప్రతి జిల్లాలో కూడా మేము ఇదే విధంగా చెప్తా ఉన్నాం. ప్రతి జిల్లాలో కూడా కమిటీలు వేస్తా ఉన్నాం. ఇంట్రెస్ట్ ఉన్న ఇందులో కూడా ఒకటే, నేను బీసీ సమాజానికి చేస్తాను, లేదు నేను తెలుగుదేశానికి చేసుకుని చేసుకో, తెలుగుదేశం ఉన్నోడు పోనీ దీనికి చేస్తానన్నా కానీ నువ్వు తెలుగుదేశంలో పార్టీలో పనిచేస్తూ కూడా మన దాంట్లో పనిచేయచ్చు. మనకొకటే కావాల్సింది జనగణన కోసం పోరాటం చేసే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకొని ముందుకు తీసుకెళ్లాలనుకుంటాం. కాబట్టి నంద్యాలలో ఉన్నటువంటి మీరు కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ పనిచేస్తామో అనుకుంటారో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాధ్యత తీసుకోండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు సపోర్ట్ చేయండి. అంద మన ప్రజలకు అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పండి. మీకు నచ్చితే కరెక్ట్గా అవసరం అనుకుంటేనే చేయండి, లేదు ఇది అవసరం లేదు మేము కూడా మా బీసీ సంఘ నాయకుల్లాగా ఏ ఒక పార్టీతో ఒక పార్టీ వాడి దగ్గరకు పోతే ఏదో ఒక పదవి చిన్నదో పెద్దదో కౌన్సిలరో ఇంకోటో ఇంకోటో ఇస్తారాయా, అక్కడే ఉంటా, అక్కడ ఉండా కూడా మన దానికోసం కనీసం ప్రయత్నం చేయండి, ఏది జనగణన కోసం. అందుకోసం ప్రతి కుల సంఘాన్ని కూడా పిలుస్తా ఉన్నాం. ఈ ఈ జిల్లాలో కూడా ప్రతి కుల సంఘాన్ని కలుపుకోవాలి, ప్రతి పార్టీలో ఉన్న బీసీ నాయకుడిని కలుపుకోవాలా. మాకు ఎవరితోటి విరోధమో లేకపోతే ఎవరు ఇబ్బందో మన వాళ్ళని అందరినీ బీసీలను అందరినీ కలుపుకొని ఎస్సీల సపోర్టుతో కూడా మనం ముందుకు వెళ్ళాలని మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. అందుకే బహుజన సమాజ్ పార్టీ మేము ముందున్నాం, మేము చేస్తాం. అక్కడే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి బహుజన నాయకులు కూడా మనకి పూర్తిగా సపోర్ట్ చేస్తా ఉన్నారు. అందుకే మనం ఆలోచించాలా, ఎస్సీని చెప్తా ఉన్నారు మా భుజాల మీదకి ఎక్కడయా మీరు, మీకు ఇస్తాం మీకు అని వాళ్ళు అవకాశం కల్పిస్తా ఉన్నారు. అయినా కూడా మనం మన బీసీలకి ఏ మాత్రం కనీసం ఆలోచన లేదు. కాబట్టి దయచేసి నేను ఒకటే ఒకటి కోరుకుంటా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కుల గణన చేసే విధంగా ఈ రాష్ట్రంలో లక్షల మంది జనంతో మనం అంతా కూడా నిలబడి కుల గణనను సాధించే విధంగా మనం ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. అందులో భాగంగా నంద్యాలలో ఇప్పుడే కమిటీ వేసేసుకొని ఆ కమిటీ ద్వారా ఇంకా తర్వాత ఇంకెవరైనా ఇంట్రెస్ట్గా వచ్చేవాళ్ళు కూడా తీసుకుని అలానే ప్రతి నియోజకవర్గంలో కూడా కమిటీలు వేసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. మీరందరూ కూడా సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేనైతే నాకు సాధ్యమైనంత వరకు నా జీవితం అయిపోయేంత వరకు కూడా కేవలం బీసీల కులగణన సాధించాలి. కులగణన సాధించిన తర్వాత మనకి ఎంత వాటానో అంత పంచుకోవాలి ఈ దేశంలో. ఇది ఒక్కటే మార్గం. రాయుడు గారిని వారిని చైర్మన్గా వారు ఈ సమా ఈ ఈ సంఘంలో పనిచేసి బీసీలందరినీ ఐక్యం చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి పూర్తిగా మేము అందరం కూడా అభినందనలు తెలుపుకుంటున్నాం. అలానే కన్వీనర్గా మోహన్ గారు విశ్వబ్రాహ్మణులు, చాలా సంతోషం.
ఓకే.
ఇస్తే ఇవ్వండి.
ఇస్తా ఇస్తా.
ఈరోజు బీసీ సమన్వయ కమిటీ అధికారికంగా మన చైర్మన్ గారికి, జిల్లా చైర్మన్, నంద్యాల జిల్లా చైర్మన్ గారికి అందజేయడం జరుగుతుంది.
ఉండండి.
ఆయన రాష్ట్ర నాయకత్వం ఏమిస్తే పిలుపు, ఆ పిలుపు మేరకు ఇక్కడున్న వారినే కాకుండా జిల్లాలో ఉండే బీసీ సమన్వయ కమిటీ తరఫున అందరికీ పిలుపునిచ్చి అందరినీ పేరు పేరున పిలిచి భవిష్యత్తులో ఈ నంద్యాల జిల్లా నుంచి పెద్ద ఉద్యమం చేపట్టాలని ఒక ఆశయ సంకల్పంతో ఇతనికి మేము బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది.